నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh. Welcome to our channel. Telangana రాష్ట్రంలో స్థానిక ఎన్నికలు ఇప్పుడా అప్పుడా ఎప్పుడా అంటూ నిజంగా నోరు నోరీరుస్తున్నారు. అసలు వాస్తవానికి స్థానిక ఎన్నికలు పెట్టే ధైర్యం కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? ఒకసారి మనం చూసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ పార్టీ స్థానిక ఎన్నికలు పోయే ముందు ఒక స్టంట్ వేస్తూ ఉన్నది. ప్రతిసారి అంటే తన గొప్ప ఇంకా చెప్పుకునే ప్రయత్నం చేస్తా ఉన్నది. బీసీలను ముంచిన ప్రతిసారి మేము బీసీలకు ఏదో చేసినామని ప్రయత్నం చెప్పుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఒకసారి దానికి సంబంధించిన వీడియో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించిన అంశం మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. దయచేసి వీడియోను షేర్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి చూద్దాం. గత రెండు నెలల క్రితం ఎల్బీ ఎల్బీ స్టేడియంలో ఎల్బీ స్టేడియంలో ఒక బహిరంగ సభ నిర్వహించింది. అంతకుముందే మంత్రి పదవులు కేటాయించిన రాష్ట్రంలో మంత్రి పదవులు కేటాయించిన తర్వాత మొత్తానికి ఎల్బీ ఎల్బీ స్టేడియంలో ఒక బహిరంగ సభ నిర్వహించింది. నిజంగా మంత్రి పదవులు అసలు ఎవరెవరికి ఇచ్చిర్రు? బీసీలకు ఆ ఎల్బీ ఎల్బీ స్టేడియంలో పెద్ద ఎత్తున ఒక డైలాగులు విసిరిండు Revanth Reddy. మేము సముచిత స్థానం సమన్వయం కల్పించినాం, అందరికీ సమానంగా పదవులు వంచిన పంచినాం అనే రీతిగా చెప్పే ప్రయత్నం చేసిర్రు. అయితే ఇక్కడ ఏడు మంత్రి పదవులు ఏడు ఏడు మంత్రి పదవులు ఓసీ సామాజిక వర్గానికి సంబంధించి ఇచ్చి వాళ్ళకి ఇచ్చి ఓసీ సామాజిక వర్గానికి ఇచ్చి మూడు మంత్రి పదవులు బీసీలకు ఇచ్చి నాలుగు మంత్రి పదవులు సరే వాళ్ళ వాటా ప్రకారం వాళ్ళ తీసుకున్నారనుకో వా ఎస్సీ సామాజిక వర్గానికి ఇచ్చిర్రు, ఒకటే ఎస్టీ దనసరి సీతక్క వాళ్ళకి ఇచ్చిర్రు. అయితే నిజంగా బీసీలకు చిత్తశుద్ధి లేదో లేకపోతే బీసీలకు కనీసం అవగాహన లేదనుకుంటారో ఏమనుకుంటారో కానీ సముచిత స్థానం సమన్వయం కల్పించడం అనుకుంటా ఎల్బీ స్టేడియంకు బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలను పిలిచిర్రు. నిజంగా మైనార్టీ మంత్రి ఉన్నాడా తెలంగాణలో? మైనార్టీ మంత్రి ఉన్నాడా? లేడు. అది గమని గమనించిన బీసీలు తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల కోతమని సిద్ధమవుతున్న నేపథ్యంలో నిజంగా మళ్ళీ ఏం చేసిర్రు? ప్రతిసారి ఒక సభ పెడుతుర్రు. దీని ఫీడ్బ్యాక్ ఎట్లా ఉంటుంది, ఫీడ్బ్యాక్ ఎట్లుంది, నిజంగా దీని దీని ఎన్నికల దీని ద్వారా ఎన్నికలకు పోతే మనకు ఫలితాలు వచ్చే అవకాశం ఉన్నాయని చూపించే ప్రయత్నం చేస్తున్నారు. సరే, అంతటితోనే అయిపోయింది. మంత్రి పదవుల విషయంలో మంత్రి పదవుల విషయంలో ఈ ఎవరో రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన కొందరు నాయకులు అలిగిరని మనకు తెలిసే దాన్ని కప్పిపుచ్చుకునేందుకు సరే పెట్టలే, ఇప్పుడు మొత్తానికి ఎన్నికలు పెట్టలే. బీసీ డిక్లరేషన్ యా దాచుకు దాగున్నది ఏంది? బీసీ డిక్లరేషన్ మేము కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం బీసీలకు నలభై రెండు శాతం ఇచ్చే తీర్థం ఇచ్చే తీర్థం మంత్రుల కాంచెలు పడితే ముఖ్యమంత్రి దాకా ఇదే డైలాగులు ఇసిరిరు. మరి ఎవడాపిండు ఓడాపిండు మిమ్మల్ని ఎవడ నాపిండా? ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ కల్పిస్తామని చెప్పి ఆర్డినెన్స్ ప్రకారం పోతామని చెప్పారు. ఆర్డినెన్స్ ప్రకారం పోతామని చెప్పినప్పుడే మహా మహా మేధావులు ఈ ఆర్డినెన్స్ ప్రకారం పోతే ఇదివరకు గట్టినే కేసీఆర్ ముప్పై మూడు శాతం ఉన్న రిజర్వేషన్ ఇరవై మూడు శాతానికి తీసుకొచ్చి ఆర్డినెన్స్ ప్రకారం పోతే ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ దాటి ఇది కానే కాదు కానే కాదని చెప్పిన నేపథ్యంలో అది కానే కాలే, ఆర్డినెన్స్ ప్రకారం కానే కాలే. ఒకవేళ నువ్వు కానప్పుడే ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ ఎత్తేసి జీవో ప్రకారం పోతే నిన్ను అర్థం ఎవరు? సంవత్సరం కిందనే ఈ జీవో ఏదైతే ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ ఎత్తెత్తున్నామని పంచాయతీరాజ్ శాఖ శాఖ చట్టం తీసుకొచ్చి జీవో జీవో తీసుకొచ్చి ఫిఫ్టీ పర్సెంట్ స్లాబ్ ఎత్తేస్తున్నామని అప్పుడే స్థానిక ఎన్నికలకు పోతే అర్థమవు కదా, అసలు రంగు బయటపడుతుండే కదా, పోలేదు. మళ్ళీ దాని తర్వాత కేంద్రం మెడల్ వస్తామని అసలు Revanth Reddy ఎక్కడ కూడా బీజేపీని ఒత్తిడి తీసుకురాలి, బీజేపీని అసలు మెడల్ వంచే ప్రయత్నం చేయాలి, బీజేపీతో బీజేపీని మెడల్ వంచే ప్రయత్నం Revanth Reddy తో కాదు, వందకు వంద శాతం కానే కాదు. ఎందుకంటే ఈయన లొసుకులన్నీ ఆ కేంద్రం దగ్గర ఉన్నాయి, ఇది కీలకం. అయితే ఈ నేపథ్యంలో మళ్ళీ ఒకటి స్టంట్ వేస్తూ ఉన్నారు. ఇప్పుడు మేము బీసీలకు నలభై రెండు శాతం ఇస్తాం, బీసీలకు నలభై రెండు శాతం ఇస్తామని ఆ ఏది జీవో ద్వారా పోతామని చెప్పారు. అంతలోపే తెలంగాణ రాష్ట్రంలో యూరియా కొరత ఏర్పడింది. యూరియా కొరత అంటే మామూలు కొరత కాదు, ఇక అసలు ఎక్కడోళ్ళక్కడ ఎమ్మెల్యేలు చేతులు ఎత్తేసారు. మీడియా, సోషల్ మీడియా, వాట్సాప్ మొత్తం యూనివర్సిటీ మొత్తం కాంగ్రెస్ను ఇట్లా పిండి పిప్పి చేసినాయి. వాస్తవానికి చెప్పాలంటే ఇప్పటికి కూడా అనుకుతా ఉన్నారు తెలంగాణ రాష్ట్రంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రి కూడా అనుకుతా ఉన్నారు. ఈ బహిరంగ సభలు అంతా దానికే. ఇప్పుడు మళ్ళా పదిహేనవ తేదీ నాడు కామారెడ్డి డిక్లరేషన్ విజయోత్సవ సభ అంటూ ఈ సభ నిర్వహించే కార్యక్రమం చేస్తా ఉన్నారు మిత్రులారా. ఈ సభ ద్వారా సోయి ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరు కానీ కామారెడ్డి డిక్లరేషన్ అంటే ఏంటిది అనేది ఒకసారి ఆలోచించుకో, మీ గుండెల మీద చేసుకొని ఒకసారి ఆలోచన చేసుకోండి. కామారెడ్డి డిక్లరేషన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని చెప్పారు. ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అయిందా? విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగాలలో ఫార్టీ టూ పర్సెంట్ కల్పిస్తామని చెప్పారు. సరే, స్థానిక ఎన్నికలు అంటే కల్పించడం కాంగ్రెస్ పార్టీతో కాలే కావచ్చు. మరి విద్యా, వ్యాపార రంగాల్లో, ఉద్యోగ విషయంలో ఎందుకు ఎందుకు చేయలేకపోతున్నారంటే బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం అనేది ఇప్ప ఈ మధ్యకాలంలో వీళ్ళకి ఇష్టం లేదు కాంగ్రెస్. అది ఏంటంటే ఒక నిజంగా ఒక ప్రభంజనం వచ్చి మళ్ళీ ఒకసారికి ఇట్లా గెలిపిస్తే మేము ఇస్తామని తెలంగాణ ఇచ్చినట్టు అది ఆ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టే అవకాశంగా పెద్ద ఎత్తున ఉద్యమంలాగా వస్తే తప్పితే కాంగ్రెస్ పార్టీ ఇచ్చే అవకాశం కనబడతలేదు. అసలు వందకు వంద శాతం ఇప్పుడు స్థానిక ఎన్నికలలో పోతే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా అంటే కాంగ్రెస్ పార్టీ నామరూపాలు లేకుండా చేసే ప్రయత్నం బీసీలు చేస్తారు. ఇంకొక అంశం ఏంటంటే మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులు. అసలు దీని విషయంలో సర్పంచుల పెండింగ్ బిల్లుల విషయం గురించి అప్పుడు ఉన్న Revanth Reddy, అప్పుడు ప్రతిపక్షంలో ఉన్న Revanth Reddy పెద్ద ఎత్తున మాటలు కొట్టిండు. మరి మాటలు కొట్టిన తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు మర్చిపోయిండు? దాదాపుగా ఒక ఏడు వందల కోట్ల బిల్లు సర్పంచులది, ఏడు వందల కోట్ల పెండింగ్ బిల్లులను పూర్తి చేయకుండా కనీసం ఇవ్వకుండా ఈ ఎన్నికలలో పోతే మరి వీళ్ళ డబ్బులు ఎవరు కట్టాలి? మాజీ సర్పంచుల పెండింగ్ బిల్లులో డబ్బులు ఎవరు కట్టాలి? ఈయన ఉన్నది బీసీ, ఎస్సీ, ఎస్టీలే. మరి ఎవరు కడతారు వీళ్ళు? బడుగు బలహీన వర్గాల బిల్లులు ఎవరు కడతారు? ఒక్కొక్కరు ఐదు లక్షల నుంచి పడితే పదిహేను ఇరవై లక్షల దాకా ఉన్నది పెండింగ్ బిల్లులు. ఇది ఎవరు కట్టాలి? ఇది ఒక టాస్క్ అయితే ఫార్టీ టూ పర్సెంట్ డిక్లరేషన్ అనేది, ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ అనేది వీళ్ళతో కాదు, వీళ్ళు ఇయ్యరు కూడా. వీళ్ళు ఇలా ఇవ్వకుండా మరి బీసీలు వీళ్ళకి ఓటేస్తారంటే బీసీలు ఆంధ్రప్రదేశ్లో ఎట్లయితే తరిమిర్రో ఇక్కడ తెలంగాణలో కూడా కాంగ్రెస్ పార్టీని తరిమే అవకాశమే వందకు వంద శాతం ఉన్నది. అసలు స్థానిక ఎన్నికలు పట్టే దమ్ము, స్థానిక ఎన్నికలు పెట్టే దమ్ము కాంగ్రెస్ పార్టీకి ఉన్నదా? ఇప్పటికిప్పుడు ఆలోచిస్తే దమ్ము లేదు కదా, సత్తా అసలు కాంగ్రెస్ పార్టీకి లేనే లేదు. కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు భయపడతా ఉన్నారు. అధిష్టానం మొత్తం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఒకటి పోతే ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో, అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎట్లా పోయింది, ఉన్న ఒకటి అధికారం కోల్పోతే. కనీసం ఇంకొక విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఎమ్మెల్సీలు వచ్చినాయి, టీచర్ ఎమ్మెల్సీ, ఇటు గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ. ఒక్క ఎమ్మెల్సీ అని గెలిచిందా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత? సరే, ఎనిమిది ఎనిమిది ఎంపీ పదవులు అంటే గెలిచిరు, ఎనిమిది ఎనిమిది ఎంపీ స్థానాలు అంటే గెలిచిరు. ఒక ఎమ్మెల్సీ గెలిచిందా? ఒక్క ఎమ్మెల్సీ మళ్ళీ దానికి తోడు ఉప ఎన్నిక ఉన్నది, ఇక్కడ జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక ఉన్నది. పెద్ద టాస్క్ మీద టాస్క్ అయిపోయింది. వాస్తవానికి కాంగ్రెస్ పార్టీ వచ్చిన కొత్తలనే, వచ్చిన తర్వాతనే, వచ్చిన ఐదు నెలల లోపే ఈ సర్పంచ్ ఎన్నికలు పెడితే పెద్ద టాస్క్ అయిపోవు, అదే పనిలో పని అప్పుడు అయిపోతుండే. కానీ బీజేపీ ఎక్కడ పుంజుకుంటుందో అని, బీజేపీ ఎక్కడ పుంజుకుంటుందో అని భయం కొద్దీ అది పెట్టకపోయేసరికి, అంటే ఎంపీ ఎలక్షన్లు అయిపోయిన తర్వాత నిజంగా స్థానిక ఎన్నికలు పెడితే ఇంకా ఇతర పార్టీ ఇతర పార్టీ ఎక్కడ పుంజుకుంటుందో అనే నేపథ్యంలో పెట్టి వీళ్ళు పెట్టకుండా భయపడరు. కానీ ఇప్పుడు మరొక గండం వచ్చి పడ్డది. తీన్మార్ మల్లన్న కొత్తగా పార్టీ అనౌన్స్ చేస్తా ఉన్నాడు. బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఎట్లా కల్పించారో చూస్తా అని, బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించకపోతే నిజంగా భూకంపం సృష్టిస్తా అని చెప్పిండు. నిజంగా స్థానిక ఎన్నికల ముందే ఈ పార్టీ పెట్టడం Revanth Reddy కి తల తల ప్రాణం తొక్కచ్చినట్టు అయింది. స్థానిక ఎన్నికల్లో ఈ రిజర్వేషన్లు కల్పించకుండా వెళ్తే ఇట్లా రిజర్వేషన్ కల్పించినా కల్పించకుండా బీసీలను మొత్తం గ్రామ స్థాయి నుంచి సర్పంచ్ల నుంచి ఎంపీటీసీ జడ్పీటీసీ దాకా పోటీ చేసి గెలిపించుకుంటామని వాగ్దానం చేసిండు ఆ పార్టీ ద్వారా. ఇది పెద్ద టాస్క్. ఈ ఈ దమ్ము ఈ ఈ ఈ సవాళ్ళన్ని విసురుకొని ఈ సవాళ్ళన్ని తట్టుకొని కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులకు స్థానిక ఎన్నికలు పెట్టే దమ్మున్నదా? బీసీలు మిమ్మల్ని ఉంచుతారా? మళ్ళీ కామారెడ్డి డిక్లరేషన్ పెడుతున్నారు. ఒక్కసారి గుండెల మీద చేసుకొని మీ కార్యకర్తలు ఎవరైతే ఉంటారో కాంగ్రెస్ బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తలు కామారెడ్డి డిక్లరేషన్లో ఏమి ఇచ్చిర్రు? కాంగ్రెస్ ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలను అడుగుతా ఉన్నా, నీ బతుకుల కోసం నీ బతుకు పోరాటం కోసం కామారెడ్డి డిక్లరేషన్ కల్పించారు. మరి కామారెడ్డి డిక్లరేషన్లో ఏం అమలు చేసిర్రు అనేది ఒక్కసారి మీ నాయకులను ఒక్కసారి అడగండి. అయ్యా మా కోసం ఏం అమలు చేసిర్రు, మరి కామారెడ్డి డిక్లరేషన్ విజయోత్సవ సభ ఎందుకు జరుపుతారని ఒక్కసారి అడుగురి, మీ కాంగ్రెస్ బండారం మొత్తం బయటపడుతుంది. మూడు మంత్రి పదవులు ఇచ్చి సమన్వయం సముచిత స్థానం అనుకుంటా కార్పొరేషన్ పదవులన్నీ అగ్రకుర్ణాలకు కట్టబెట్టుకుంటా ఈ Revanth Reddy బీసీల ద్రోహిగా మిగిలిపోతా ఉన్నాడు. దయచేసి కాంగ్రెస్ పార్టీ చేస్తున్న తప్పిదాలను గమనించండి. ఈ కాంగ్రెస్ పార్టీని తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టండి.